స్టార్ మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే 8వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే వేరే లెవెల్ అని చెప్పవచ్చు. అయితే ఈ వారం అయితే ఎప్పుడూ లేని విధంగా అయితే గత సీజన్లో చూసుకున్నట్లు కానీ ఈ సీజన్లో కూడా బిగ్ బాస్ అయితే ఈ నామినేషన్ ప్రక్రియ అయితే ఈ వారం 8వ వారంలో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు మీరు బిగ్ బాస్ హౌస్లో మీలో మీరు నామినేట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇకపైన ఈ వారం అలా కాదు, మీ చాలా డిఫరెంట్గా పెడుతున్నాను అంటూ బిగ్ బాస్ తెలపడంతో అయితే ఇంకా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిపోయిన ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఇంకా నామినేషన్ చేయడం జరిగింది. ఇంకా కసి, కోపం, పగ ఉన్న వాళ్ళు అందరూ వేరే లెవెల్లో అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియ అయితే హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చి ఒక్కొక్కరు గట్టిగా ఇచ్చి పడేశారు. అయితే ఇక్కడ శ్రీజ, దమ్ము శ్రీజ అయితే వేరే లెవెల్ అని చెప్పవచ్చు. ఆర్మీ పవన్ కళ్యాణ్కి నామినేట్ చేస్తూ వచ్చేసింది. ఇంకా నామినేట్ చేస్తూ రావడంతో దమ్ము శ్రీజ కళ్యాణ్కి హౌస్ అందరూ కూడా కంటెస్టెంట్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ రావడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్ ప్రక్రియ అయితే వేరే లెవెల్గా ఉంది. ఒక్కొక్కరు అయితే రెచ్చిపోయారు. ఇంకా ఎక్స్ కంటెస్టెంట్స్ లోపలికి వచ్చి మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.